హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. సో ఈ సమ్మర్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఆల్రెడీ త్రీ డేస్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఊర్లో ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా తిరునాళ్ళు అనేవి జరుగుతాయి శ్రీరామనవమి తర్వాత. అలాగే ఇక మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిది పెళ్ళి కూడా ఉంది, పెళ్ళికి కూడా వచ్చాను. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇక సమ్మర్లో ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అలా ఉంటాను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. మీకు తెలిసిందే కదా, అంటే మామిడికాయ కారం కంపల్సరీగా ఇక ఇక్కడే పెట్టించుకొని తీసుకెళ్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే నేను ఒక్కదాన్నే వచ్చాను. ఇక మా వారు కానీ ఇక పిల్లలు కానీ రాలేదు. సో ఇక మార్నింగ్ సిక్స్కో సిక్స్ థర్టీకో వచ్చేసానండి నేను. ఇక వచ్చిన తర్వాత ముందైతే ఇక నాన్నగారితో అయితే మాట్లాడుతున్నాను. దాదాపుగా అంటే నైన్ మంత్స్ అయ్యింది నేను శ్రావణ మాసంలో వచ్చానన్నమాట. తర్వాత మళ్ళీ ఇక రావడం కుదరలేదు, లాస్ట్ ఇయర్ వచ్చాను. ఇక ఈ ఇయర్ సంక్రాంతికి వచ్చేదాన్ని కానీ నాకు కుదరలేదన్నమాట. సో ముందైతే ఇక నాన్నతో కొద్దిసేపు మాట్లాడానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు ఇవి చూపిస్తున్నాను కదా, ఇవేంటంటే కొన్ని కిస్మిస్లు, అలాగే బాదం పప్పులు, ఇంకా మనకి ఎండు ఖర్జూరం ఉంటుంది కదా అవి. ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళు ఏంటంటే ముందు రోజు నైట్ నానబెడుతున్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే ఇక బ్రష్ చేసిన తర్వాత పరగడుపుని ఇవి కొన్ని నాన్నను అమ్మ తింటున్నారు. అలాగే ఇవి ఏంటంటే అమ్మకి కొంచెం మోకాళ్ళ సర్జరీ అది అయింది కదా, దీనివల్ల కొంచెం ప్రోటీన్ అది కావా కావాలి కాబట్టి, అంటే కొన్ని ఈ అమ్మకి ఏంటంటే కొంచెం కీళ్ళ నొప్పులు అవి కూడా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి ఇవి తింటే మంచిదంట, కొలెస్ట్రాల్ లేకుండా ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే బాడీకి ఈ సమ్మర్లో చలవ కూడా చేస్తుంది కిస్మిస్లు, ఎండు ఖర్జూరం ఇవన్నీ కూడా నానబెట్టుకొని తినడం వల్ల. ఇక బాదం పప్పు అయితే ఇంకా హార్ట్కి అంత మంచిది కదా. ఇక నేనైతే ఈ బాదం పప్పు పొట్టు అయితే తీస్తున్నాను అనమాట. సో నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ నాకు కూడా కొన్ని కిస్మిస్లు, ఈ బాదం పప్పు, ఈ డ్రై ఖర్జూరం ఇదంతా కూడా నానబెట్టేస్తారు నాకు కూడా ఎక్స్ట్రా తినడానికి. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఇలాగే ఫాలో అవుదాం అనుకుంటాను కానీ అస్సలు చేయను అనమాట. మనకు వచ్చేసి అంత బద్ధకం, కొంచెం హెల్త్ కేర్ కూడా తీసుకోవాలి. ఇంతకుముందు నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటండి, ఒక వన్ మంత్ అయితే కంటిన్యూస్గా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అనేది నేను డ్రై రోస్ట్ చేసి లైట్గా కొంచెం పౌడర్ లాగా చేయడం కానీ అలాగే తిన్నాను వన్ మంత్. స్కిన్ కానీ హెయిర్ కానీ చాలా బాగుంది. మళ్ళీ స్టాప్ చేశాను. సో కంటిన్యూ చేయాలి, చాలా మంచిది హెల్త్కి. అలాగే అక్క వచ్చేసి ఈలోపు కొంచెం హాట్ వాటర్ అది తీసుకొచ్చింది, అమ్మ అక్క తాగుతున్నారు. నాకు కూడా తాగమని తీసుకొస్తే నేను నార్మల్ వాటర్ అయితే తాగేసి నేను ముందైతే టీ తాగుతానని చెప్పాను. ఎందుకంటే జర్నీ చేసి వచ్చాను కదా, నాకు కొంచెం హెడేక్ వస్తుంది. ఇక అక్క నాకు టీ ఇచ్చేసింది.
ఎర్లీ మార్నింగ్ ఏంటంటే బ్రష్ చేసిన తర్వాత మనం ఒక వన్ టూ గ్లాసెస్ అలా నార్మల్ వాటర్ కంటే కొంచెం హాట్ వాటర్ తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం లేకుండా, గ్యాస్ ప్రాబ్లం, మనకి బాడీలో ఏమైనా పెయిన్స్ ఉన్నా కూడా అవి తగ్గడం కానీ, స్కిన్ గ్లోయింగ్కి, హెయిర్కి అన్నిటికీ కూడా చాలా రకాల వాటికి బెనిఫిట్స్ అయితే ఉంటుందంట. అంటే లెమన్ హనీ కాకుండా నార్మల్గా హాట్ వాటర్ అనేది కూడా చాలా మంచిది హెల్త్కి. సో ఇక అమ్మ వాళ్ళు అయితే ఒక టూ మంత్స్ నుంచి అయితే తాగుతున్నారట అండి. అమ్మకి ఇక కీళ్ళ నొప్పులు అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం డైజెషన్ ప్రాబ్లంకి, గ్యాస్కి అన్నిటికీ కొంచెం మంచిదని చెప్పేసి తాగుతున్నారు. తర్వాత ఇక మీకు గార్డెన్ అది గార్డెన్ అనేది చూపిస్తున్నానంటే ఆల్మోస్ట్ ఇక నైన్ మంత్స్ అయిపోయింది. ఇక ఇప్పుడు సమ్మర్ కాబట్టి అసలు ఈ చెట్లు పువ్వులు అనేది నిజంగా అసలు మనకే మనుషులమే మనము చాలా ఇదైపోతున్నాము. ఆ గులాబీ పువ్వులు అయితే ఆ అక్క కొంచెం అదంతా కట్ చేసిందంట, మొత్తము డ్రై అయిపోయినట్టయితే అవి మళ్ళీ ఫ్లవర్స్ అవి వచ్చాయి, చాలా పూసాయంట నేను రాకముందు. కొన్ని అయితే ఉన్నాయి, అవి అయితే వాడిపోయాయండి ఎండకి, కమిలిపోయినట్టు అయిపోయి మనమే మనుషులమే తట్టుకోలేకపోతున్నాం. ఆ సుకుమారంగా ఉండే ఆ పువ్వుల పరిస్థితి ఎలా ఉంటుంది. చాలా వరకు ఒకరోజు పోయగానే ఆ రోజు మార్నింగ్ కొంచెం ఫ్లవర్స్ మంచిగా వచ్చిన తర్వాత ఈవినింగ్కి కమిలిపోతున్నాయి అనమాట పువ్వులు. సో ఇక మల్లి చెట్టు సంగతి అయితే ఇంతకుముందు చాలా బాగా పూలు వచ్చాయి. అక్క నేను రాకముందే మార్చి అప్పుడు ఏమో ఆకంతా తీసేసిందంట. కొన్ని రోజులు మల్లెపూలు వచ్చాయంట, వీడియో అయితే తీసిందంట. నేను తర్వాత అయితే ఇంకొక వ్లాగ్లో చూపిస్తాను. మళ్ళీ నేను వచ్చేసరికి మళ్ళీ ఆకంతా వచ్చేసింది, మొక్కలు అయితే అయిపోయాయి. సో ఇక తర్వాత ఇక్కడ చుక్క మల్లి, నూరు వరహాలు, ఇక మందార చెట్టు, ఇక ఇవన్నీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి కదా. సో ఒకసారి అయితే ఇక గార్డెన్ అయితే చూపిస్తున్నాను. నైన్ మంత్స్ అయిపోయింది కదా ఇక నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. సంక్రాంతికి వద్దాం అనుకున్నాను, మిస్ అయిందనమాట, ఈసారికి రావడం కుదరలేదు. సో ఇక ఇప్పుడైతే సమ్మర్కి వచ్చేసాను. కానీ బట్ ఎండ అయితే అసలు టూ మచ్ అండి, ఎంత ఇంతకు ముందు కంటే హెవీగా ఉంది. అసలు మార్నింగ్ సెవెన్ థర్టీకే ఎండ అయితే టారెత్తిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఎండ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇక నేను సెవెన్ థర్టీ అప్పుడే ఇక మొత్తం అన్నీ చూపిద్దామని ఇటు సైడ్ వచ్చేసాను. ఫస్ట్ ఒక టూ డేస్ అయితే ఫేస్ బాగానే ఉంటుందండి ఫ్రెష్గా నార్మల్గా నాకు. తర్వాత థర్డ్ డే నుంచి అయితే చూడాలి, ఆ గులాబీ పువ్వులాగానే మొహం అంతా కమిలిపోయి మొత్తం నల్లగా అయిపోతుంది. ఇక ఒక పక్క వాటర్ ప్రాబ్లం అనుకుంటే దానికంటే ఇక ఎండ అయితే ఇంకెక్కువ ఉంది కాబట్టి సో అయినా తప్పదు కదా. ఎలా ఉన్నా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పదిహేను రోజులు అలా ఉండెళ్తే మనసుకి మైండ్కి రీఫ్రెష్ అనమాట. సో మామిడి చెట్టు అయితే ఈసారి తక్కువగానే కాయలు అయితే వచ్చాయి మామిడికాయలు. ఆ మొత్తం పూతంతా కూడా రాలిపోయిందంట. లాస్ట్ ఇయర్ అయితే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ఎబోవ్ ఉన్నాయి కాయలు. ఈసారి అయితే ఒక ఫిఫ్టీ ఎబోవ్ అంతే ఉంటాయి అనుకుంటా, ఒక అరవై కాయల వరకు అలా ఉంటాయేమో. మామిడికాయ కారానికి అలాగే మాగాయ కారానికి కూడా సరిపోతాయో లేదో కొంచెం డౌటే, సరిపోకపోతే ఇక బయట నుంచి తెప్పించుకోవాలి. ఇది పునాస మామిడి చెట్టు అండి. ఇదైతే మనకి సీజన్తో పని లేకుండా చెట్టు కనుక పెద్దదైతే మంచిగా మనకి ఇయర్ అంతా కూడా కాయలు అనేవి వస్తాయి కదా పప్పులోకి, అప్పటికప్పుడు రోడ్డు పచ్చడి కోసం అని చెప్పి. ఇక్కడైతే అమ్మ ఇడ్లీ అయితే వేస్తుందండి. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అమ్మ వాళ్ళు ఏంటంటే ఇక కుడుములాగా వేసేసుకొని దాన్నే పీసెస్ లాగా కట్ చేసుకుంటారనమాట. మనకి అలా అయితే తొందరగా అవుతుంది, క్లీన్ చేసుకోవడం కూడా ఈజీ. సో ఇక నేను వచ్చానని చెప్పేసి ఇక మళ్ళీ అమ్మ ఇలా రేకులలో వేస్తున్నారు. ఇక తర్వాత వచ్చి దీనికి పండుమిర్చి చట్నీ అలాగే కొబ్బరి చట్నీ అనమాట కాంబినేషను. సో ఇక నాకైతే అమ్మ ఇడ్లీ వేస్తే చాలా ఇష్టం. చాలా సాఫ్ట్గా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత దూదిలాగా అట్లా ఉంటాయన్నమాట ఇడ్లీలు అయితే. సో నేనైతే ఎప్పుడూ దోశకి అలాగే ఉప్మా ఇంకా వేరే బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ చేస్తుంటారు, ఇడ్లీ చాలా తక్కువ. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం ఎప్పుడు ఇక డైలీ కూడా ఇడ్లీ ఉండాల్సిందే, చాలా ఇష్టం. అంటే నాకు దీనికి తగ్గట్టుగా ఈ పచ్చడి అనేది ఉండాలి. పల్లీల చట్నీ కంటే నాకు ఇలా టమాటా చట్నీ, పండుమిర్చి చట్నీ, కొంచెం ఇలా కొబ్బరి చట్నీ వీటితో అయితే తినాలనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే ఇక వేడివేడి ఇడ్లీ అలాగే కొబ్బరి చట్నీ, పండుమిర్చి చట్నీతో ఇడ్లీ అయితే తినేసానండి. చాలా బాగున్నాయి ఇడ్లీలు, సాఫ్ట్గా నోట్లో వేసుకుంటుంటే కరిగిపోతున్నాయి. నెయ్యి వేస్తానని చెబితే వద్దని చెప్పాను నేను. పండుమిర్చి చట్నీతో చాలా బాగుంది ఇడ్లీ. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఎక్కువగా మెనూ అయితే ఏది వద్దు, సింపుల్గా చేసేయమని చెప్పానండి. ఇక మామిడికాయ పప్పు అయితే చేయమని చెప్పాను. చక్కగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రెష్గా ఒక మామిడికాయ కోసేసి పప్పు చేసేస్తే ఆఫ్టర్నూన్ లంచ్కి ఎమ్మి ఎమ్మిగా తినేయచ్చు. ఇంకా ఏదైనా ఫ్రై చేస్తానంటే ఎక్కువ వద్దని చెప్పాను. పండుమిర్చి పికిల్ ఉంది కదా, అది మనకి ఈ మామిడికాయ పప్పు ఇక అందులో వేయించుకోవడానికి చల్ల మిరపకాయలు ఇక చిప్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి సో లంచ్ అయితే కానిచ్చేద్దాం ఈ రోజుకి ఇలా అని చెప్పేసి అన్నాను. నేనేంటంటే ఇక బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇక బాత్ చేసి వచ్చేసానండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి శుభ్రంగా బెడ్రూమ్లోకి వెళ్ళి ఏసీ వేసుకొని పడుకుంటే ఈవినింగ్ వరకు బయటకు వచ్చే పని లేకుండా అంత ఉందన్నమాట ఎండ. సో ఈసారి చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ కిచెన్లో తొందరగా ఎంత తొందరగా బ్రేక్ఫాస్ట్ లంచ్ అంతా ప్రిపేర్ చేసి బయటకు వచ్చేస్తే అంత ఫ్రీ అయిపోతామండి. కిచెన్లో అయితే ఇక ఆ వేడైతే తట్టుకోలేం కదా. ఇక్కడ వచ్చేసి అక్క మామిడికాయ పప్పుకి నేను అన్నీ కట్ చేసి ఇచ్చాను. అక్క ఏమో మొత్తం కుక్కర్లో వేసేసి కలిపేస్తుంది. ఒక్కటే కాయ వేసాము, పులుపు అయితే సరిపోతుంది అని చెప్పి. ఇదేంటంటే విడిగా మనం మగ్గించుకొని పప్పు ఉడికిన తర్వాత కలుపుకొని తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అలా ఇలా కూడా చేస్తాం అనమాట మేము. రెండిటికి డిఫరెంట్ ఉంటుంది. డైరెక్ట్గా పప్పులో వేసిన దానికి, మనం సపరేట్గా మగ్గించిన దానికి, సో రెండు బాగానే ఉంటాయి. ఇదేంటంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా అన్నీ కలిపి వేయడం వల్ల. సో రైస్ పెట్టేసి ఇక పప్పు కూడా పొయ్యి మీద పెట్టేసాము. ఇక పప్పు ఉడికిన తర్వాత అక్క తాలింపు వేస్తుంది. సో నేనైతే మామిడికాయ టెంకు కూడా అందులో వేసేసాను. నాకు చాలా ఇష్టం మామిడికాయ టెంకు, కంపల్సరీ ఉండాల్సిందే. దాన్ని అలా వేసేస్తాను అనమాట.
తర్వాత వచ్చి ఇక మామిడికాయ పప్పు అయితే కంప్లీట్ అయిపోయిందండి. పోపు వేసేసి సో తర్వాత దాంట్లోకి చల్లమిరపకాయలు కూడా వేయించుదామని చెప్పేసి ఇక అక్క అన్నీ రెడీగా పెట్టింది. అమ్మ ఏంటంటే నేను రాకముందు ఒక హాఫ్ కేజీకి అలా మిరపకాయలు అనేవి మజ్జిగలో ఊరబెట్టేసి ఎండబెట్టిందంట. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మళ్ళీ నేను పట్టుకెళ్ళడం కోసం చేస్తానని చెప్పేసి మళ్ళీ తెప్పించి అయితే పెట్టిందండి. ఇక్కడైతే అక్క ఈ గొట్టాలు అయితే వేపించేస్తుంది. సో కంపల్సరీ పప్పుచారు చేసిన సాంబార్ అయినా రసమైనా ఈ చిప్స్, ఈ చల్లమిరపకాయలు కానీ ఏదైనా వడియాలు కానీ ఉంటే చాలా బాగుంటాయి కదా. సో ఇలా అలవాటు అయిపోయింది. ఇంకొకటి వచ్చేసి ఈ సమ్మర్కి ఈ ఎండ బాగా ఉంది కాబట్టి ఎండను బాగా యూజ్ చేసుకోవాలి. పప్పు వడియాలు అవి కూడా పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము, చూడాలి ఎలా ఉంటుంది అనేది. ఇక్కడైతే చల్లమిరపకాయలు కూడా అక్క ఒక ఐదు ఆరు అలా వేపించేసింది అనమాట. సో ఇవేంటంటే కొద్దిగా లావుగా ఉన్నాయి మిరపకాయలు అనేది, కారం తక్కువగా ఉన్నాయంట. కారం ఎక్కువగా ఉన్నా మనం తినలేం కాబట్టి కొంచెం కారం తక్కువగా ఉన్న కాయలు అయితే బాగుంటాయి. సో కొన్ని ఎక్కువ వేయించలేదు. సో ఇక తర్వాత వచ్చి అమ్మ ఈ మిరపకాయలు అన్నీ కూడా మళ్ళీ కొన్ని తీసుకొచ్చిందని చెప్పాను కదా, అవన్నీ మళ్ళీ ఊరబెడుతున్నారనమాట. ఈ మజ్జిగ అంతా కూడా ఇక ఒక డబ్బాలో ప్రిపేర్ చేసి పెట్టేసి అందులో రాళ్ళు ఉప్పు పసుపు వేసేసి కలిపిన తర్వాత ఇక ఘాట్లు పెట్టి అందులో కలిపేయడమే. కొంచెం ఎక్కువగా ఒక టూ కేజీస్ అలా చేసి పెట్టుకుంటే మనకి ఈరంతా కూడా సరిపోతాయి. ప్రజెంట్ అయితే నాకు అమ్మ ఒక కేజీ వరకు అలా చేస్తానని చెప్పేసి ఇక ఇవన్నీ అందులో వేసేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా తెచ్చుకున్నాను కానీ తొందరగా అయిపోయాయి అన్నమాట. ఇక్కడైతే ఇక రెండు మిక్స్ చేసేస్తున్నాను. ఇక నేను సాల్ట్ వచ్చేసి సాల్ట్ కంటే గల్లులుప్పు బెటరు, గల్లులుప్పు వేసింది అమ్మ, అలాగే పసుపు. ఇక అవి రెండు వేయడం వల్ల చక్కగా ఊరతాయి కదా. గింజలు ఉన్నాయి కదా, మంట ఉంటుందేమో గింజలు తీసేసానా అనేసి అమ్మ అంటుంది. వద్దని చెప్పాను నేను. మనకి మజ్జిగలో ఆ ఉప్పు పసుపులో ఊరతాయి కాబట్టి మనకు ఆ ఘాట్ అనేది కొంచెం తగ్గుతుంది. అలాగే కొంచెం తినేటప్పుడు స్పైసీగా ఉంటే బాగుంటాయి కదా, ఎక్కువ కాకపోయినా నార్మల్గా ఉంటే పర్వాలేదు. ఒక త్రీ డేస్ అందులోనే మజ్జిగలోనే ఊరబెట్టాలంట. నేను అదే అడిగాను అమ్మని, ఎన్ని రోజులు ఉండాలని అడిగితే ఒక మూడు రోజులు అనేది మజ్జిగలో ఊరాలంట. తర్వాత మనకి ఒక వన్ డేలో అయితే అవి ఎండిపోతాయేమో, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి, లేదంటే ఒక టూ డేస్ మొత్తము మనకి తేమ లేకుండా డ్రై అయిపోతే స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక లంచ్ అయితే తినేస్తున్నామండి. ఇక చాలా ఆకలి అయితే అవుతుంది. అందుట్లో ఎమ్మి ఎమ్మి మామిడికాయ పప్పు, పండుమిర్చి పచ్చడి, అబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో ఇక మేమైతే సింపుల్గా మా లంచ్ అయితే కంప్లీట్ చేసేసామండి. సో ఇదే అనమాట బ్లాగ్. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Okay friends, bye, take care.